నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ.
దేవుని వాక్యంలోకి వెళ్దాం. కొంతకాలంగా మనం ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 13వ వాక్యం నుంచి 17వ వాక్యం దాకా ఉన్న భాగాలని ఈరోజు మన ధ్యాన భాగంగా మనం చూడబోతున్నాం. కనుక ధ్యానం చేయబోయే ముందుగా 2 నిమిషాలు ఉపోద్ఘాతం చెబుతాను, జాగ్రత్తగా వినండి. దేవునికి స్తోత్రం. ఏంటి ఉపోద్ఘాతం అంటే, యేసు ప్రభువారి శిష్యులలో ఒక శిష్యుడైనటువంటి భక్తుడైనటువంటి యోహాను దినాలలో, ఆయన చివరి దినాల్లో ఉన్నప్పుడు అపోస్తులందరూ కూడా చనిపోయారండి. భక్తుడైనటువంటి యోహాను మాత్రమే మిగిలి ఉన్నాడు. ఆయన కూడా ప్రభువు కోసం నిలబడి గట్టిగా దేవుని వాక్యాన్ని చెబుతూ యేసు ప్రభు గురించి సాక్ష్యం చెబుతూ ఉన్నప్పుడు డొమిషియస్ చక్రవర్తి యోహాను భక్తుడిని పట్టుకొని కాగే కాగే నూనెలో వేయటం జరిగింది. ఎందుకంటే మాకెవ్వరూ ఎదురు తిరగకూడదు, మేం చెప్పిందే వినాలి, మా దేవుళ్ళే దేవుళ్ళు, మేము ఎవరిని పూజ చేయమంటే వాళ్ళనే పూజ చేయాలని వారు చక్రవర్తి ఆరాధన పెట్టారు. చక్రవర్తి ఆరాధన అంటే రాజుకే ఒక గుడి కట్టి ఆ రాజునే పూజ చేయమంటున్నారు. చక్రవర్తి ఆరాధన రోమియులు తీసుకొచ్చారు. ఈ రోమియులు తీసుకొచ్చినటువంటి చక్రవర్తి ఆరాధనని క్రైస్తవులు తిరస్కరించారు. ఆకాశము కింద భూమి పైన దేనిని పూజించకూడదు, యేసు ప్రభువే నిజమైన దేవుడు, దేవుడంటే ఆత్మస్వరూపి, మరి దేనిని పూజించకూడదని క్రైస్తవులు ఎదురు తిరిగారు. ఈ క్రైస్తవులని అణిచివేయాలని, వారందరినీ చంపివేయాలని వారి నాయకుడిగా ఉన్నటువంటి యోహానుని, సంఘానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి యోహాన్ని తీసుకొచ్చి అందరినీ భయపెట్టాలని కాగే నూనెలో పడేశారు. ఎందుకు పడేశాడంటే ఆ నూనెలో పడిపోయి ఆ నూనెతో చర్మమంతా కాలిపోయి పెద్దగా అరుస్తూ ఉంటే, కేకలు పెడుతూ ఉంటే, బాధతో విలవిల్లాడుతూ ఉంటే ఆ బాధను చూసిన వాళ్ళు అలాంటి పరిస్థితి మనకు రాకూడదని అందరూ భయపడి ఉంటారని ఆ రోజుల్లో ఉన్న అధికారులు అనుకున్నారు. అప్పుడేం జరిగిందంటే ఈయన్ని తీసుకొచ్చి ఎప్పుడైతే నూనెలో పడేశారో ఆ నూనె ఏమీ చెయ్యకుండా దేవుడు యోహాన్ని కాపాడాడండి. అప్పుడు ఏం చేశాడో తెలుసా? దేవుని శక్తి వాళ్ళకి తెలియదండి. దేవుడు ఏ స్థలములోనైనా మనల్ని కాపాడగలడు. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు, అద్భుతాలు చేసేవాడు. ఇక యోహాన్ని పత్మాసు అనే ద్వీపంలో చెరసాలలోకి పంపించారు. చెరసాలంటే అక్కడ ఏమి బిల్డింగులు కట్టి ఉండవు, కానీ చుట్టూ సముద్రం ఉండిద్ది, మధ్యలో నేల ఉండిద్ది, అదే చెరసాల. ఆ ప్రాంతంలోనే ఒక గుహలో వీళ్ళు ఉండి పనిచేయాలి. చెరసాల అంటే బిల్డింగులు ఉంటాయేమో, డాబాలు ఉంటాయేమో, రూములు ఉంటాయేమో అనుకున్నారు. ఏమీ ఉండదు. చుట్టూ కూడా నీళ్లుంటాయి, మధ్యలో కొండలతో కూడుకున్నటువంటి పర్వతాలమయమైనటువంటి భూమి ఉండిద్ది. అందులో ఉన్న ఒక గుహలో వీళ్ళని పెట్టి అక్కడ శిక్షిస్తూ ఉంటారు. ఆ పత్మాసులో ఉన్నప్పుడు ప్రభువు దినమున ఈ యోహాను ప్రార్థనలో కూర్చున్నాడు. ప్రభువు దినం అంటే నేను శుక్రవారం రోజున చెప్పాను, ప్రభువు దినమనగా ఆదివారము. ప్రభు దినం అంటే ఏదో అనుకోకండి. బైబిల్లో 2 దినాలు ఉన్నాయి. ఒకటి విశ్రాంతి దినము, రెండోది ప్రభువు దినము. విశ్రాంతి దినం అంటేనేమో శనివారం, ప్రభువు దినం అంటేనేమో ఆదివారము. విశ్రాంతి దినమేమో ఇశ్రాయేలీయులకి, ప్రభువు దినమేమో సంఘానికి. కనుక ఈ సత్యాన్ని మీరు గమనించాలని మనం చేస్తున్నా. కొంతమంది అదే ఇదని, ఇదే అదని, ప్రభు దినాన్ని విశ్రాంతి దినమని, విశ్రాంతి దినం ప్రభు దినమని అనుకుంటుంటారు. అలా కాదండి. విశ్రాంతి దినం విశ్రాంతి దినమే, ప్రభు దినము ప్రభు దినమే. విశ్రాంతి దినం అంటేనేమో శనివారము, ప్రభు దినం అంటేనేమో ఆదివారము. విశ్రాంతి దినాన ఇశ్రాయేలీలు కూడుకుంటారు, ఆదివారం రోజున సంఘము కూడుకునిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పత్మాసు ద్వీపంలో కూడా 6 రోజులు పనిచేశాడు. మరి ఆదివారం అక్కడ సెలవు రోజు, అంతే కదా. ఆదివారం మనకు సెలవు. ఈ రోజు ఏంటి? హాలిడే. పిల్లలకి ఆదివారం ఏంటి? సెలవు. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఆదివారం ఏంటి? సెలవు దినము. ముస్లింలందరికీ కూడా మీరు దుబాయ్ కానీ అలా అరబ్బు దేశాల్లో ఏ దేశం వెళ్ళినా అక్కడ శుక్రవారం సెలవు. నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ కోటాలు పెట్టి శుక్రవారం పెట్టారు. ఏంటంటే శుక్రవారం సెలవు అక్కడ. ముస్లిం దేశాలన్నిటికీ శుక్రవారం సెలవు, ఇశ్రాయేలు దేశానికి శనివారం సెలవు, మిగిలిన దేశాలన్నిటికీ ఆదివారం సెలవు. దేవునికి స్తోత్రం. ఈ విషయాలన్నీ మీరు గమనించుకోవాలని మనం చేస్తున్నాను. ప్రార్థన ఏ రోజు చేయాలంటే ప్రార్థన ఏ రోజైనా చేయొచ్చు, కానీ పెద్దలందరూ కలిసి ఆదివారం సెలవు పెట్టుకుని ఈ రోజు చేసుకుందాం అనుకున్నారు. దేవునికి స్తోత్రం.
ప్రార్థన ఏ రోజు చేసినా దేవుడు వింటాడు. కానీ సంఘానికి ఒక రోజు అనేది నియమించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు చేస్తే ఎట్ట కుదురుద్ది? అందరికీ ఒక రోజు సెలవిచ్చుకొని ఆ రోజు చేద్దామని ఆదివారం నిర్ణయించారు. అక్కడ యోహాను భక్తుడు కూడా 6 రోజులు ఆయనకు అప్పగించిన బాధ్యతలన్నీ చూసుకున్నాడు. ఇక ప్రభు దినం అంటే ఆదివారం గనక, ఇది సెలవు దినం గనక ప్రార్థనలో వచ్చి కూర్చున్నాడు. ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ చేత నిండుకున్నాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడి, తనలో తాను ఆత్మలో నింపబడి, పరిశుద్ధాత్మ పూర్ణుడైపోయి ఆత్మ వశంలోకి వెళ్ళిపోయి మంచిగా ప్రార్థనలో లీనమైపోయినప్పుడు ఒక దర్శనం కనపడిందండి. స్తోత్ర. దర్శనాలు ఎవరికి వస్తాయి? దర్శనాలు ఎవరికి వస్తాయి? ప్రార్థనా పరులకు వస్తాయి. పరిశుద్ధాత్మ నింపుదల ఎవరికి వచ్చింది? ప్రార్థనా పరులకు వచ్చింది. ఎవరైతే బాగా ప్రార్థన చేస్తారో, ప్రార్థనలో ఎక్కువసేపు కూర్చుంటారో, ఎక్కువ టైం ప్రార్థనలో ఉన్న వాళ్ళకి దర్శనాలు రావడం జరుగుతుంది, ప్రవచనాలు రావడం జరుగుతుంది, ఆత్మవరాలు రావడం జరుగుతుంది. భక్తుడు ప్రార్థనలో ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ చేత నింపబడి ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనములో ఏం కనపడిందంటే ఎవరో ఒక మనిషి కనబడ్డాడు ఆయనకి. ఈ దర్శనంలో కనబడినటువంటి ఆయన ఎవరు అని పరీక్ష పెట్టి చూశాడు. ఆయన ముఖాన్ని, ఆయన చేతులని, ఆయన కళ్ళని జాగ్రత్తగా చూసినప్పుడు ఏమర్థమైందంటే ఆ కనపడినటువంటి ఆయన ఎలా ఉన్నాడో తెలుసా? భూలోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారితో ఉండి, యేసు ప్రభు వారితో 3.5 సంవత్సరాలు యోహాను తిరిగాడు కదా, ఆ యేసు ప్రభువులాగే ఆ దర్శనములో ఆయన ఉన్నాడంట. స్తోత్ర. అందుకని ఏమన్నాడో తెలుసా? దర్శనములో చూసినప్పుడు మనుష్య కుమారుణ్ణి పోలిన ఒకనిని చూచి తిని. దర్శనంలో కనపడ్డ ఆయన ఎలా ఉన్నాడు అంటే కొత్త వ్యక్తిలాగా లేడు. ఈ దర్శనములో కనపడినటువంటి ఆయన ఇంతకు ముందు ఎక్కడో కనపడిన ఆయనలాగానే ఉంది. ఆయన ముఖాన్ని చూస్తే ఇంతకు ముందు ఎక్కడో ఈ ముఖాన్ని నేను చూసా, ఎవరబ్బా ఈయనని చూస్తే యేసు ప్రభు లాగానే ఉన్నాడు. హల్లెలూయా. మనుష్య కుమారుడుగా యేసు ప్రభు వారు పిలువబడ్డాడు. దర్శనములో యేసు ప్రభు రూపంలానే కనబడింది, కానీ కొన్ని మార్పులు ఉన్నాయి. ఏంటా మార్పులంటే, ముఖం యేసు ప్రభు ముఖమే కానీ, మనిషి యేసు ప్రభువే కానీ భూలోకంలో ఉన్నట్టు లేడు. ఈయన ఈ దర్శనములో మహిమతో ఉన్నాడు. ఎలా ఉన్నాడో రాయబడింది అక్కడ. ఇప్పుడు చదవండి వాక్యం, ప్రకటన గ్రంథము.
7 సువర్ణ దీపస్తంభములను,
7 సువర్ణ దీప స్తంభములను,
ఆ దీపస్తంభముల మధ్యను
ఈ 7 సువర్ణ దీప స్తంభముల మధ్యను
మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని.
మనుష్య కుమారుణ్ణి పోలిన ఒకణ్ణి చూచి తిని. హల్లెలూయా.
7 బంగారపు దీపస్తంభాలు ఉన్నాయంట. ఆ దీపస్తంభాల మధ్యలో నిలబడి ఉన్నాడంటే ఈయన. ఈయన ఎలా ఉన్నాడు? యేసయ్య ఈయన.
ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న
బాగా వినాలి. ఆయన తన పాదముల మటుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని
వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను.
రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని
ఆయన తలయు తల వెంట్రుకలును
తలయు తల వెంట్రుకలను తెల్లటి ఉన్నిని పోలినవై హిమమంత తెల్లగా ఉండెను.
తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఉండెను.
ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను.
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి
మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆ మెరయచున్న అపరంజితో సమానమై ఉండెను.
ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన కంఠస్వరము జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను.
ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను.
ఆయన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను.
ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి
ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి.
బయలు వెడలుచుండెను.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇదంతా కూడా 7 దీపస్తంభాల మధ్యలో కనబడినటువంటి ఆయన్ని వర్ణిస్తున్నాడు. ఏమైతే చూశాడో చూసింది ఎక్కడ రాశాడు? యోహాను భక్తుడు దర్శనములో ఏదైతే చూశాడో చూసినటువంటి దానిని ఇక్కడ రాయటం జరిగింది. ఈ రాసినటువంటి దానిని మనం ఈరోజు చదువుతున్నాము. దాని అర్థం ఏంటో చూద్దాం. మొదట చూసినప్పుడు ఎలా కనపడ్డాడంటే ఆయన వస్త్రము పైనుండి కిందికి వేయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఆయన ఎలా వస్త్రాలు వేసుకున్నాడు? టీ షర్టు షార్ట్ వేసుకున్నాడా? వేసుకున్నాడా? నిండుగా వేసుకున్నాడా? కొద్ది వస్త్రాలు వేసుకున్నాడా? వస్త్రాలు ఎలా వేసుకున్నాడండి? నిండుగా వేసుకున్నాడు ఆయన. మనం కూడా వస్త్రాలు ఒంటి నిండా వేసుకోవాలి. ఏదో బట్టలు లేనట్టు, బజార్లో క్లాత్ లేనట్టు కాదు. ఆడోళ్ళైనా మగోళ్ళైనా పిల్లలైనా పెద్దోళ్ళైనా ఒంటి నిండా వస్త్రాలు ధరించుదురుగాక. హల్లెలూయా. ఇక్కడ ఏం జరిగింది? ఆయన పై నుండి కింది వరకు వస్త్రాలు ధరించాడు. దాని అర్థం ఏంటంటే పై నుండి కింద వరకు ఆవరించినటువంటి దేవుడు అనగా సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈయనే. పై నుండి కిందికున్న వస్త్రాలు చెప్పే పాఠం ఏంటంటే ఈయన సృష్టికర్త. ఆదికాండము 14వ అధ్యాయం 19వ వచనం. ఆదికాండం 14వ అధ్యాయము 19వ వచనం.
అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి
అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి
ఆకాశమునకు భూమికిని
ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన,
సృష్టికర్తయును సర్వోన్నతుడునైనా దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక.
హల్లెలూయా, ఆకాశమునకు భూమికి సృష్టికర్త.
పైనుండి కింది వరకు ఉన్న బట్టలు ఏం తెలియజేస్తుందంటే ఒకే వస్త్రం వేసుకున్నాడు. పైన ఆయనే దేవుడు, కింది కూడా ఆయనే దేవుడు. ఆకాశమునకు సృష్టికర్త ఆయనే, భూమికి సృష్టికర్త కూడా ఆయన. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 18వ మాట.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు,
ఆయన భూమిని కలుగజేసి
భూమిని కలుగజేసి దానిని సిద్ధపరిచి స్థిరపరిచెను.
దాని సిద్ధపరచి స్థిరపరచెను.
హల్లెలూయా. ఆకాశానికి సృష్టికర్త ఎవరు? ఆకాశాన్ని సృష్టించినటువంటి వాడు దేవుడు. మరి భూమి సృష్టికర్త ఎవరు? ఆకాశాన్ని చేసిన వాడే భూమిని చేశాడు. భూమి ఆకాశాలు రెండూ కూడా ఆయన చేశాడు అనడానికి సృష్టికర్త అనే మాటకి గుర్తుగా పై నుండి కిందికి ఇది ఏం తెలియజేస్తుందంటే ఆయన సృష్టికర్త. స్తోత్రం. ఇక రొమ్ముకి ఏం కట్టుకున్నాడంట? బంగారు దట్టి, బంగారపు దట్టి, ఒక బంగారపు దట్టి కట్టుకున్నాడు. ఈ బంగారం ఏం తెలియజేస్తుందంటే యేసు ప్రభు వారు రాజులకు రాజయ్యున్నాడు. యేసు ప్రభు రాజు కాదు, యేసు ప్రభు రాజు కాదు. ఎవరైనా రాజులకు రాజు, దేవతలకు దేవుడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 47వ వచనం.
మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు
రాజు ఈ మర్మములు బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే.
నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు దేవతలకు దేవుడును,
నీ దేవుడు ఏమన్నాడు ఇక్కడ? ఎవరు మాట్లాడుతున్నారు? ఇది రాజు మాట్లాడుతున్నాడు. నెబుకద్నెజరు అనే రాజు మాట్లాడుతున్నాడు. ఏమని? అయ్యా, మీరు సేవించుచున్న దేవుడు మీ దేవుడు ఎవరో తెలుసా? మీ దేవుడు ఎవరంట?
దేవతలకు దేవుడును.
దేవతలకు దేవుడు. హల్లెలూయా. కొంతమంది విగ్రహారాధన చేసే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కొంతమంది దేవుళ్ళని దేవతల్ని పూజ చేస్తారు. వాస్తవం ఏంటంటే వాళ్ళందరూ కూడా దేవుడు ఎవరంటే మనం ఆరాధించే యేసే. హల్లెలూయా. ఇప్పుడు రాజు అంటున్నాడు ఈ మాట ఏమని? మీ దేవుడున్నాడే, మీరు ఆరాధించే దేవుడున్నాడే, ఆ దేవుడు ఎవరు అనుకున్నారు? భూలోకములో ఉన్న దేవతలందరికీ ఆయనే దేవుడు. ఆయన చూస్తే ఈ దేవతలందరూ కూడా వంగి నమస్కారం చేస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాజుగారు ఒక దేవుడు బొమ్మను చేసి అందరిని నమస్కారం చేయమన్నాడు. వీళ్ళు చేయలా. ఏమి దేవుడు మాకంటే గొప్ప అని అగ్నిలో పడేశాడు. అగ్నిలో పడేసిన ఆయన కాపాడాడు. అప్పుడు రాజుగారు అంటాడు, నాకు తెలియలేదు కానీ మా దేవుళ్ళు కాదయ్యా, మీరు నమ్మిన దేవుడు, మీరు సేవించే దేవుడు దేవతలకు దేవుడు అన్నాడు.
రైట్. ఇక తర్వాత ఏమైంది? ఆయన తల వెంట్రుకలు ఎలాగున్నాయి? ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలి హిమమంత తెల్లగా. హిమము అంటే హిమాలయాల్లో ఉండే మంచు. హిమము అంటే అప్పుడప్పుడు హిమాలయ పర్వతాలు చూపిస్తారు, తెల్లగా ఉంటాయి. ఇప్పుడు ఆయన తల ఎలా ఉంది? హిమాలయ పర్వతాలు ఎంత తెల్లగా ఉంటాయో ఆయన తల అంత తెల్లగా ఉందంటండి. స్తోత్రం. మనోళ్ళకి తెల్లగా ఉంటే నచ్చదు. బే స్తోత్రం. తెల్లగా ఉంటే బాగుండిద్దా? ఏదో రంగేద్దాం. స్తోత్రం. తెలుపు ఆశీర్వాదం అని బైబిల్ చెబుతుంది. హల్లెలూయా. తెలుపు దేనికి గుర్తంటే తెలుపు జ్ఞానానికి, పెద్దరికానికి, సీనియారిటీకి తెలుపు గుర్తయ్యింది. స్తోత్రం. అంటే ఏంటి? యేసు ప్రభువే మహాజ్ఞానం కలిగిన వాడు. యేసు ప్రభువే మహాజ్ఞానము కలిగిన వాడు. ఆయనంత జ్ఞానవంతుడు ఎవరూ లేడు. ఒక మనిషి, ఒక ఆయనండి మర్రి చెట్టు కింద కూర్చున్నాడంట. మర్రి చెట్టు కింద కూర్చొని దేవుడి గురించి మాట్లాడుకుంటున్నారంట వీళ్ళు. ఆ ఎదుటుండేటువంటి ఆయన అన్నాడు, దేవుడు శక్తిమంతుడు, దేవుడు మహాజ్ఞాని అయ్యా అంటే, ఈ రెండో వాడు అంటాడంట, ఆ ఏమి జ్ఞానిలే, నాకున్న జ్ఞానం కూడా దేవుడికి లేదన్నాడంట. ఊరు నాయన, ఏందా ఆ మాట అన్నాడు? ఏందయ్యా దేవుడిని అంత మాట అన్నావు, నీకున్న జ్ఞానం దేవుడికి లేకపోవటం ఏంటంటే, ఈ మర్రి చెట్టు చూసావా ఎంత ఎత్తుంది ఈ మర్రి చెట్టు, దీన్ని మొదలు చూసావా ఇంత లావు ఉంది, ఇంత లావు అంత ఎత్తున్న మర్రి చెట్టుకి ఇంత ఇంత కాయలు పెట్టాడు. మర్రికాయలు ఎంత ఉన్నాయి? ఇంత కాయలు పెట్టాడు. ఆ ఎదురుగానే గుమ్మడి పొద ఉందంట, ఎంతలా గుమ్మడికాయలు ఉన్నాయంట. ఈ నేల మీద ఉండేదానికేమో ఎంతలా కాయలు పెట్టాడు. పెద్ద చెట్టుకేమో చిన్న కాయలు పెట్టాడు, చిన్న చెట్టుకేమో పెద్ద కాయలు పెట్టాడు. ఏమి జ్ఞానం అయ్యా దేవుడిది? ఏం జ్ఞానం దేవుడిది? పెద్ద చెట్టుకి పెద్ద కాయలకి పెట్టొద్దు, పెద్ద చెట్టుకు పెద్ద కాయలు, చిన్న చెట్టుకు చిన్న కాయలు పెట్టాలి. ఇక్కడ ఇలాంటి విషయాల్లోనే దేవుడు పొరపాటు చేశాడు. ఏమో దేవుడు అట్ట ఎందుకు పెట్టాడు? ఆయన మహాజ్ఞాని, అనంత జ్ఞాని అంటే, ఏం నేను చెప్తున్నాగా ఇది నాకు నచ్చలా, ఎంత పెద్ద మర్రి చెట్టుకి బుడి బుడ్డి కాయలు పెట్టాడు గోళీలాగా అని ఏదో అనుకుంటా ఎండ బాగా కాసేసరికి అలా పడుకున్నారంట మర్రి చెట్టు కింద. ఇక పడుకొని కాసేపు నిద్రపోయారు. ఒక గంట సేపు నిద్రపోయినాక మెలకు వచ్చిందంట. మెలకు వచ్చి చూసుకుంటే ఈ పొట్ట మీద, గుండెల మీద, ఈ షర్ట్లో, ఈ తలకాయలో బోల్డ్ అన్ని మర్రికాయలు రాలి పడినాయి అంట.
ఇక వెళ్ళిపోవాలి, టైం ఉంది. లేచి ఈ మర్రికాయలు దులుపుకుందాని ఒకటి తీసుకుంటున్నాడంట. ఒకటి తీసుకుంటున్నప్పుడు ఆయన అన్నాడంట, ఏమయ్యా దేవుడు గనక పెద్ద చెట్టుకే పెద్ద కాయలు పెట్టుంటే, ఈ మర్రికాయలే గనక ఒక్కొక్కటి గుమ్మడికాయ అంత పెట్టుంటే, ఆ మర్రి చెట్టు మీద నుంచి గుమ్మడికాయ రాలి నేరుగా నీ నెత్తి మీద టపామని పడితే నీ తలకాయ ఏమై ఉండేది అన్నాడంట. దేవునికి స్తోత్రం. ఈ మర్రికాయలే కనుక రాలి నీ మీద పడినాయి కదా, ఇవన్నీ కూడా గుమ్మడికాయ గుమ్మడికాయ ఇంత కాయలే కనుక అయ్యి ఉంటే ఈ పాటికి నీ పని గుమ్మడికాయ అయ్యి ఉండేది. దేవుడికి చిన్న ఎక్కడ పెట్టాలో తెలుసు, పెద్ద ఎక్కడ పెట్టాలో తెలుసు, చెవులు ఎక్కడ పెట్టాలో తెలుసు, ముక్కు ఎక్కడ పెట్టాలో తెలుసు. దేవునికి స్తోత్ర. ఆయన అనంత జ్ఞాని. అనంగానే ఇతను లేచి అనుకున్నాడంట, అవునురా బాబు, నా తలలో కూడా 5-6 బండి మరికాయలు ఇగో తీసి ఇదే కనుక గుమ్మడికాయ అంత ఉంటే ఒకసారి కళ్ళు మూసుకుని ఊహించుకున్నాడంట. అంత ఎత్తు నుంచి గుమ్మడికాయ వచ్చి డబేలు మన నెత్తి మీద పడితే పెద్ద దెబ్బకి గుమ్మడికాయ పగిలేది, ఇది తలకాయ పగిలేది. ఏమంటే దేవుడికి అన్నీ తెలుసు, ఇప్పుడు మనకు తెలియదు. దేనిని దేవుడు ఎందుకు పెట్టాడో భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. హల్లెలూయా. ఈ తెలుపు అన్నది దేనికి గుర్తంటే తల పండినోడు ఆయన. ఆయన తల పండినోడు అంటే అర్థం ఏంటి? జ్ఞానం కలిగిన వాడు, అనుభవం కలిగిన వాడు, సీనియారిటీ కలిగిన వాడు, మొదటి నుంచి ఉన్నవాడు, అన్నీ ఎరిగినవాడు, మంచి చెడులు తెలిసినోడని అర్థము. యేసు ప్రభు వారికి ఉన్నటువంటి తెల్లని తల, తెల్లని తల వెంట్రుకలు హిమమంత తెల్లగా ఉన్నాయి. ఆయన సీనియారిటీకి ఆయన ఆది అయి ఉన్నాడని, ఆయన మొదటివాడని, ఆయన మహావృద్ధుడని గుర్తు. స్తోత్ర, హల్లెలూయా. ఒక్క వాక్యాన్ని చూపించి ముందుకెళ్దాం. వాక్యాలు చాలా ఉన్నాయి, అయితే నేను ఒకే ఒక వాక్యాన్ని చూపిస్తాను. దేవునికి స్తోత్రం. కీర్తన ఆది కాండం 1:1 చదవండి. ఆది కాండము 1:1.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అంటే ఆది యందు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు సృజించాడంటే ఈయన ఎప్పుడు ఉంటాడు? చెయ్యాలంటే అప్పుడు ఉండాలి కదా. మనం ఆరాధించే దేవుడు నిన్నటోడు మొన్నటోడు కాదు. ఆది యందు ఉండి మనమున్న ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. స్తోత్రం. ఎవరండి ఆయన? ఆది యందు ఉంది ఎవరు? ఆది యందు ఉన్నవాడు ఎవరు? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆదియందు వాక్యముండెను.
హల్లెలూయా. ఆది యందు వాక్యముందే. హల్లెలూయా.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. ఆది యందు దేవుడు ఎలాగున్నాడంటే వాక్యమయ్యున్నాడు. వచనం కూడా చదువుతాం, బాగుండిద్ది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 13వ వచనం.
రక్తంలో ముంచబడిన వస్త్రము
రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను.
ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము
దేవుని వాక్యమనే నామము హల్లెలూయా.
ఆయనకు పెట్టబడి ఉన్నది.
ప్రకటన గ్రంథములో యేసు ప్రభువారు 19వ అధ్యాయంలో కనబడుతున్నాడు. 19వ అధ్యాయంలో యేసు ప్రభువారు కనబడ్డాడు. ఆయన మీద ఏమని రాయబడిందో తెలుసా? వాక్యమని రాయబడింది. ఆది యందు ఉన్న వాక్యమే భూలోకానికి యేసు ప్రభుగా వచ్చిన వాక్యమే ప్రకటన గ్రంథములో యేసయ్యగా కనబడుతున్నాడు. కనుక వాక్యం అంటే ఎవరు? దేవుడు. యేసు ప్రభు వారికి 119 పేర్లు బైబిల్లో ఉన్నాయి. ఒక పేరు ఏంటంటే దేవుని వాక్యం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనేనండి కొన్నిసార్లు మేము వాక్యం చదువుతున్నప్పుడు మీతో దేవుడు మాట్లాడినట్టు అనిపించింది. హల్లెలూయా. మేము లేకపోయినా మీ అంతట మీరే బైబిల్ చదువుకుంటున్నా కానీ ఆ బైబిల్లో నుంచి మీతో ఎవరో మాట్లాడినట్టుండేది. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడు. హల్లెలూయా. మేమెవరూ అక్కర్లా, ఎవరూ అవసరం లేదు. నువ్వు ఒక్కడవే ఇంట్లో కూర్చొని, నువ్వు ఒక్కదానివే ఇంట్లో కూర్చొని బైబిల్ తీసుకొని చదువుతూ ఉంటే ఆ బైబిల్లో నుంచి నీ గుండెతో మాట్లాడతాడు దేవుడు, నీ మనసుతో మాట్లాడతాడు దేవుడు. అసలు నీకే చెప్పినట్టుగా ఉండిద్ది. కారణం ఏంటంటే ఆ వాక్యములో ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకనగా ఆయన మాట్లాడే దేవుడు. అది కనుక ఈ తెల్లని తల ఆయన సీనియారిటీకి గుర్తు, ఆయన పెద్దరికానికి గుర్తు, మహావృద్ధుడు అంటానికి గుర్తు, ఆయన అన్నిటికంటే ముందున్నాడు అంటానికి గుర్తు అయి ఉంది. తర్వాత నాలుగోది, ఆయన నేత్రాలు అగ్ని జ్వాల వలె ఎర్రగా ఉన్నాయంటే. డబ్బు వినాలి, జాగ్రత్తగా వినండి. స్తోత్రం, హల్లెలూయా. ప్రకటన గ్రంథాన్ని జాగ్రత్తగా వినాలి. మీరు బయటికి వెళ్ళి ప్రకటన గ్రంథంలో విషయాలు వినాలన్నా చెప్పేవాళ్ళు లేరు. ప్రకటన గ్రంథాన్ని ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా బోధించగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కొంతమంది పెద్దలు ప్రభువులో నిద్రించారు. ప్రకటన గ్రంథం అర్థమైనటువంటి వాళ్ళు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటన గ్రంథాన్ని బయలుపరిచినటువంటి వాళ్ళు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయారండి. ఇప్పుడు బ్రతికున్నటువంటి వాళ్ళకి ఏయో మాయ మాటలు తప్ప, పై పై మాటలు తప్ప ప్రకటన గ్రంథం లోతులు తెలిసినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందువలనే ఈ ప్రకటన గ్రంథం చెప్పేటప్పుడు మీరు జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు ఆయన వస్త్రమేమో సృష్టికర్త అని చెప్తుంది, బంగారు దట్టి ఏమో రాజులకు రాజు దేవతలకు దేవుడు అని చెబుతుంది. ఆయన కళ్ళు ఎలాగున్నాయంటే కోపముతోటి ఉగ్రత వచ్చినట్టుగా ఎర్రగా ఉన్నాయంట. హల్లెలూయా. కోపం వచ్చినప్పుడు బాగా కోపం ఓవర్ అయిందనుకోండి, కళ్ళు ఎర్రగా వచ్చేస్తాయి. దేవుడు కోపం వచ్చిందంట. భూమి మీద ఉన్నప్పుడు ఆయన కూల్గా ఉండేవాడు, ఎన్ని మాటలన్నా పట్టించుకునేవాడు కాదు. రాళ్ళు వేసినా పట్టించుకోవాలా, అవమానపరిచినా పట్టించుకోవాలా. భూమి మీద ఉన్నప్పుడు ఎన్ని చేసినా ఆయన పట్టించుకోలేదండి, కూల్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయన కళ్ళు ఎలాగున్నాయి? ఎర్రగా కోపముతో మండిపోతూ ఉన్నాయి. ఎందుకు? దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం.
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి.
కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును.
హల్లెలూయా. కుమారుణ్ణి ముద్దు పెట్టుకుని, కుమారుడు అంటే ఎవరు? యేసు ప్రభువారు. ముద్దు పెట్టుకునుడి అంటే అర్థం ఏంటి? చేర్చుకోండి, నమ్ముకోండి, ప్రేమించండి అని అర్థం. యేసు ప్రభువారు 2000 సంవత్సరాల కిందట భూలోకానికి వచ్చాడండి. యేసు ప్రభువారు భూలోకానికి వచ్చినప్పుడు కొంతమంది ఆయన్ని నమ్మారు, కొంతమంది ఆయన్ని చేర్చుకున్నారు, కొంతమంది చేర్చుకోలేదు. యేసు ప్రభువుని ఎవరైతే నమ్మలేదో, యేసు ప్రభువుని ఎవరైతే అంగీకరించలేదో, యేసుని ఎవరైతే చేర్చుకోలేదో వాళ్ళ మీద ఆయన కోపము చూపే రోజు ఉంది ఒకటి. స్తోత్ర. దేవుణ్ణి నమ్మనోళ్ళని దేవుడు విడిచిపెడతాడు అనుకోబాకండి. ఎవరైతే నిజ దేవుణ్ణి నమ్మలేదో, దేవుణ్ణి నమ్మని వారి అందరి మీద ఆయన కోపం ఒక రోజు దిగొచ్చింది. ఈరోజు దేవుని మాటలు చెబుతుంటే ఇంటికాడ తిని పడుకున్నావు కదూ, ఈరోజు దేవుని మాటలు చెబుతుంటే టీవీ చూస్తా కూర్చున్నావు కదూ, ఈరోజు దేవుని మాటలు చెబుతుంటే మంచం మీద నిద్రపోతున్నావు కదూ, ఈరోజు దేవుని మాట చెబుతుంటే పట్టించుకోలేదు కదూ. దేవుణ్ణి నమ్మనందుకు దేవుడు భూలోకానికి దిగి వస్తే, దేవుడు నీ దగ్గరికి వస్తే నువ్వు పట్టించుకోలేదు కాబట్టి ఒకానొక దినాన భవిష్యత్తులో తీర్పు జరిగేటప్పుడు దేవుని కోపము నీ మీద రగులుకొనిద్ది. హల్లెలూయా. వదిలిపెడతాడు అనుకోవద్దు. గొర్రె పిల్లగా వచ్చాడు మొదటి రాకడలో, కొదమ సింహముగా రెండో రాకడలో వస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఆయన కోపం అంటే ఆయన్ని నమ్మనందుకు కోపం.
నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.